బాబాయ్.
ఏంటి బాబాయ్, ఎంత పెద్ద బూతు మాట అన్నాడు తెలుసా?
అవ్వా, ఇలాంటి మాటలు మన వాళ్ళు ఎప్పుడైనా అంటాం విన్నావా?
మరి మన వాళ్ళ పరువు తీసేస్తున్నాడు.
అట్లా కాదు, ఏదో తెలియకన్నా ఇడిచిపెట్టురి కదా.
నువ్వు మనోడు కాబట్టి వదిలిపెడుతున్నావు, లేదంటే చంపేసేవాళ్ళం.
ఏంది నీ అమ్మకేనా?
భగవంతుడా, వీడు పాపిస్తున్నారు పడిపోను.
ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు, నీ వల్ల మేము కూడా నేర్చుకోవాల్సి వస్తుంది బూతులు.
జేత్రి చెప్పు జేత్రి, నువ్వేనా?
నాన్న, వాళ్ళ సైడ్ ఆ మాట కొంచెం కామన్ నాన్న.
కామనా కాకరకాయ?
ఏయ్ నువ్వు వెళ్ళు బాబు. రేయ్ నువ్వు ఆటో పురమాయించరా.
అలాగే. ఏయ్ ఎక్కడ ఉన్నావురా?
చెప్పేది వినండి నాన్న, తెలంగాణలో మాట కొంచెం కామన్, అందుకే అలవాట్లో వాడాడు, వదిలేయండి కదా.
అలా ఎలా వదిలేస్తావమ్మా?
నాన్న మనవాడు కదా నాన్న, ఆ మాత్రం ఛాన్సీ లేరా?
వదిలేమంటావా?
ప్లీజ్ అంకుల్స్, ప్లీజ్ ఆంటీస్, బామ్మ ప్లీజ్.
మనోడు కాబట్టి, అందులో జైత్రి ఫ్రెండ్ కాబట్టి వదిలేస్తున్నా. అదే పనిగా ఇంకోసారి బూతులు మాట్లాడమనుకో చీరేస్తా. ఈవిడెవరో చెప్పు.
నీ అమ్మ.
మీ అమ్మగారు అనాలి.
మీ అమ్మగారు, మీ అమ్మగారు, మీ అమ్మగారు, మీ అమ్మగారు.
లోపల రా.
ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతేనా అమ్మో.
Sorry aunty.
కష్టమే.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
ఇక్కడ గారు రెండు రెండు యాడ్ చేస్తే ఏదైనా ఓకే.
నీకింకా తిక్క కుదిరినట్లేదు.
చిన్నప్పటి నుంచి మనకు తీట ఎక్కువేగా.
ఏం ఎక్కువ?
తీట.
ఏంటి సైన్ తీటానా కాస్ తీటానా?
పాప తీటా అంటే అది, తీటా అంటే ఎట్లా చెప్పాలి? తీటా అంటే మీ భాషలో దూలా అని.
అది నీకు చాలానే ఉందిలే.
Thanks.
Impress చేయమని చెప్తే పరువు తీస్తున్నావు, ఇలా అయితే ఎలా వర్కౌట్ అవుతుంది? కొంచెం జాగ్రత్తగా డీల్ చేయి ప్లీజ్.
కలిసే దేకో.
హైదరాబాద్లో సెట్ అయిపోయినట్టేనా?
అయినట్టే అమ్మా.
ఇప్పటికైనా వంట నేర్చుకున్నావా లేదా?
అబ్బా అదొక్కటి మాత్రం మేనేజ్ చేసుకుంటున్నా పిన్ని.
ఇంకెన్నాళ్ళే, పెళ్ళిడు కూడా వచ్చేసింది, ఇప్పటికైనా నేర్చుకోవాలి కదక్కా.
ఆ బాబు, ఈరోజు మా మరిది గదిలో పడుకో.
రారా అబ్బాయి రా.
అబ్బో వాళ్ళకెందుకండి శ్రమ, నాకు మెత్త ఇంకా చాప ఇస్తే నేను మిద్ద మీదకి వెళ్ళి పడుకుంటాను.
దేని మీద?
అదే టెర్రస్ మీద.
ఓ మేడ పైన.
అదే మేడ.
ఓ మరి మెత్తంటే?
మెత్తంటే దిండమ్మా.
దిండా? మరి దిండనొచ్చు కదే.
నాకు కూడా అదే డౌట్ వచ్చింది. సరే
అట్లనే కప్పుకోవడానికి చెద్దరిస్తారా?
చెద్దరంటే?
అదే బ్లాంకెట్.
ఓ దుప్పటా అక్క.
జైత్రి, అలాగే దుప్పటి తెచ్చి అబ్బాయికి ఇచ్చేవే.
ఈ అబ్బాయి మాట్లాడేది ఏం అర్థం కావట్లేదు అక్క.
అవును,
ఏందో ఏమో, అప్పుడో రోజు వాయే. ఛే,
ఇదిగో. ఏమైంది టెన్స్డ్గా ఉన్నావు?
అప్పుడో రోజు అయిపోయింది జయత్రి, నేను వీకింది ఏం లేదు.
It's okay Karthik, ఇప్పుడే వచ్చావు కదా, అప్పుడే ఎలా ఇంప్రెస్ చేస్తావు? I can understand లే.
Thanks జయత్రి.
అలా అని రేపు కూడా ఏదైనా పెంట పెట్టావనుకో. ఎక్కువ ఆలోచించకుండా ఇంకా పడుకో, రేపు అసలే చాలా పనులున్నాయి. ఓకేనా?
నీ అమ్మ దీనికంటే దీని ఇంట్లోనే నయం, చెప్పేదో క్లారిటీగా చెప్తారు.
కార్తీక్, కార్తీక్,
పొద్దు పొద్దు నొరుతావేం జయత్రి? అవును, అన్నిసార్లు ఎందుకు కాల్ చేసినావు?
అరే ఈరోజు నాయనమ్మ బర్త్డే కదా, తను లేచినప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలి.
పండ్లు తోముకోవద్దా?
అంత టైం లేదు, పద.
ఏ
ఏరా అబ్బాయి, రాత్రి బాగా నిద్ర పట్టిందా?
లేదా మమ్మల్ని మిస్ అయ్యావా?
లేదు.
లేదా?
అయ్యాను అయ్యాను.
ఇందాకేగా మిస్ అవ్వలేదన్నది.
ఇలా ఏం పంచాయతీరా నాయనా.
బాగా ఎక్కువ ఆడేసుకుంటున్నావు మాయా.
ఏం పర్లేదురా, మనోడే.
రండి
రండి రండి.
Happy birthday నాయనమ్మ.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా.
హ్యాపీ బర్త్డే అత్తయ్య గారు.
హ్యాపీ బర్త్డే అత్తయ్య.
హ్యాపీ బర్త్డేనే అమ్మా.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మా.
కార్తీక్ నువ్వు కూడా చెప్పు.
బామ్మ హ్యాపీ బర్త్డే.
అమ్మా అమ్మా.
అత్తయ్య గారు.
అమ్మేంది ఇంత సోపు నిద్రపోతుంది?
నాకెందుకో నిద్రపోతున్నట్టు అనిపించట్లేదు మాయా.
అత్తయ్య గారు ఎంత పని చేశారండి?
అమ్మా
ఎంత పని చేశారండి?
అక్క చూసావా, పుట్టినరోజు నాడే వెళ్ళిపోయింది.
అదే కదా, ఏం చెప్పకుండానే వెళ్ళిపోయారండి.
చెప్పా పెట్టుకుంటే రాత్రి రాత్రి వెళ్ళిపోయావా అమ్మా? వీళ్ళ పేరు రాయకుండానే పోయావా అమ్మా?
ఆగండి ఆగండి ఆగండి.
ఏంట్రా ఏమైంది? ఎవరన్నా పోయారా?
నువ్వే పోయావనుకున్నాం కదనే.
అయినా ఇంతమంది అరుస్తున్నా లేవలేదేంటమ్మా?
ఎంత భయపడిపోయామండి.
ఏంటి అత్తయ్య గారు ఇదంతా?
రాత్రి Netflix లో సిరీస్ చూసి పడుకునేటప్పటికి లేట్ అయ్యిందర్రా.
ఈ వయసులో నీకు Netflix అవసరం ఏంటే?
ఏం సిరీస్ అమ్మమ్మ, ఇమిలిన్ ప్యారిసేనా?
సరే గాని రాదు.
ఓకే.
హ్యాపీ బర్త్డే నాయనమ్మ.
అవునారా, నా గిఫ్ట్ అది?
నువ్వు లేసావు, అదే గిఫ్ట్.
ఇదెక్కడ దిక్కుమాలిన ఫ్యామిలీ రా అయ్యా.